హాయ్ అండి, welcome to my channel. మేమైతే చీరాలు వచ్చామండి. మేము చీరాల్లో పని పాట లేకుండా చీరాలు తిరుగుతున్నామని కొంతమంది అయితే అనుకుంటున్నారు. మేము ఇక్కడికి వచ్చి ఏమేమి చేస్తాము, ఏమేం ఎక్కడెక్కడికి వెళ్తాము, ఏమేం షాపింగ్ చేస్తామో చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. చూడండి, ఇక్కడైతే పిల్లల కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాం. మా పిల్లల కోసం కాదు, షాప్కి వచ్చే పిల్లల కోసం లేస్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ అయితే తీసుకున్నాం. చూడండి, పైకి ఎక్కల్లా తీయాల్సి వస్తుంది. వాళ్ళైతే మమ్మల్ని తీసుకోమంటున్నారు. మేమైతే ఇలా కష్టపడతా ఉంటామండి. ఇంటికాడుండి మాత్రం మాటలు అయితే చాలా చెప్తారండి. ఊర్లు చుట్టూ తిరుగుతున్నారు, ఏం పని పాటలేదు, వాళ్ళ ఆయన ఏం జ ఏం అనడు, ఏం చెప్పరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారని కామెంట్ అయితే చేస్తున్నారు. ఎందుకు ఊరుకుంటారండి? తప్పుడు పనులు చేస్తే అయితే ఊరుకోరుగా. మేమైతే ఏం తప్పుడు పనులు చేయం కాబట్టి మమ్మల్ని ఎక్కడికైనా పంపిస్తారు. మేము ఇక్కడైతే తినే అయితే అన్నీ తీసుకున్నాము. చాలా గోతానికి కూడా అయిపోయినాయి. ఇక్కడ థమ్స్అప్ల కోసం అయితే వచ్చాము. ఇవి కూడా మా షాప్లోకేనండి. కొట్లన్నీ ఒకసారి ఉండవు, కొన్ని అక్కడ కొన్ని ఇక్కడ అయితే తీసుకుంటూ ఉంటామండి. ఇదిగో రైస్ మిల్లు హోల్సేల్ బిర్యానీ అని అక్కడైతే ఉంది. షాప్లో అయితే థమ్స్అప్పులు, కూల్ డ్రింక్స్ మొత్తం ఏ టు జెడ్ అయితే తీసుకుంటామండి. నేను మా చెల్లి అన్నీ వెతుక్కోవాలి, ఇవి ఉన్నాయి లేవు అని అయితే చూసుకోవాలండి. ఇక్కడ అన్నీ తీసుకుంటున్నాము. వాళ్ళు అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని అయితే చెప్పాము. అన్నీ రాసుకున్నాము. బిల్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే నాలుగు వేల చిల్లర అయితే అయ్యిందండి. ఇంకా తీసుకొని అయితే బిల్లు పే చేసామండి. ఆటో వచ్చినాక ఎక్కిస్తామని చెప్పారు. ఇంకా మేము నెక్స్ట్ ఇంకా తర్వాత అయితే ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగుదామని అనుకున్నాము. ఇది బీరు ఏంటి కా కళ్ళు అలాంటివి అయితే కాదండి, సోడా తాగుతున్నాము మేమిద్దరం. ఇంకా సోడా తాగేసి ఇంకా నెక్స్ట్ ఇంకో షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఒక పని అయిపోతే ఇంకో పని ఎదురు చూస్తూ ఉండిద్ది. అన్ని చోట్లకు తిరుగుతూ ఉండాలండి. ఇంకెవరు తిరుగుతారండి? మా తమ్ముడు అయితే హైదరాబాద్లో ఉంటాడు. మా షాప్లోకి మేమే తిరగాలి, మేమే తేవాలి, అన్నీ మేమే చేయాలండి. ఇంటికాడ ఉన్న వాళ్ళు వంద రకాలుగా వంద మాటలు అంటారు. అవన్నీ పట్టించుకుంటే చాలా ప్రాబ్లం అయితే అయిద్దండి. ఈ ప్లేస్ ఎక్కడ కామెంట్ అయితే చేయండి. మేము ఇక్కడే వారానికి ఒకసారైనా వచ్చి షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాం. షాపింగ్ అంటే బట్టల షాపింగ్ అయితే కాదండి. ఊర్లు వెళ్తారు, కావాల్సినవి తెచ్చుకుంటారు, అవి తెచ్చుకుంటారు, ఇవి తెచ్చుకుంటారు, ఆ గుడ్డలు తెచ్చుకుంటారు, ఈ గుడ్డలు తెచ్చుకుంటారు, ఈ చీరలు కట్టుకుంటారు, ఆ చీరలు అన్నీ ఒకటే ఏడుపండి. మాతో ఎందుకండి? ఎవరి పిల్లలు వాళ్ళ ఇష్టం, ఎవరి బాధ్యతలు వాళ్ళకైతే ఉంటాయి. కానీ ఎందుకు మా మీద పడి ఏడుస్తున్నారు? మళ్ళీ ఇక్కడికి వచ్చి షాప్లోకి టీ పెట్టడానికైతే.
టీ పొడి అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇక్కడ బ్యాగుల కాడికైతే వచ్చామండి. ఇక్కడ బ్యాగులు తీసుకున్నాము, పిల్లలకు రెండు బ్యాగులు తీసుకున్నాము. చూడండి, ఒక్క పని మీద వచ్చి ఎన్ని పనులు అయితే చేసుకుంటున్నాము, అయినా కూడా ఏడుస్తున్నారండి. ఎందుకంటే మా సొమ్ము మేమే తింటున్నాము, మా పని మేమే చేసుకుంటున్నాం, ఎవరినైతే ఇన్వాల్వ్ చేసుకోవట్లేదు, ఎవరినైతే కదిలించుకోవట్లేదు కదా, ఎందుకు మా మీద పడి ఏడుస్తారండి. బ్యాగులు తీసుకున్నాము, షాప్లోకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఎన్ని పనుల మీద అయితే వస్తామైతే ఖాళీగా కుదురుతామా? చీరాల అటు ఇటు పిచ్చి పట్టి తిరుగుతావా, లేకపోతే డబ్బులు ఎక్కువ తిరుగుతావా? మళ్ళీ పిల్లల కోసం చెప్పులు అయితే వచ్చాము. పిల్లలకి మా చెల్లికి అయితే తీసుకుంటున్నారు. మళ్ళీ పని మాల ఇక్కడికి వచ్చి అయితే తీసుకోం కదండి, పనిలో పని వచ్చాం కదా అని ఏమేం కావాలో అన్నీ అయితే తీసుకుంటూ ఉంటాము. కొన్ని అన్నీ ట్రై చేసింది, ఒక జత అయితే తీసుకుంది. మేము ఎక్కువ బడ్జెట్లో అయితే తీసుకోమండి, తక్కువ రేట్లోనే, తక్కువ, చాలా చాలా తక్కువ. మేము మంచి మంచి షాపులో కూడా అయితే తీసుకోము, చీప్గా ప్లాట్ఫామ్ మీద అయితే తీసుకుంటామండి. దానికి కూడా ఏడుస్తారు. మంచి గుడ్లు వేసుకున్నా ఏడుస్తారు, మంచి చెప్పులు వేసుకున్నా ఏడుస్తారు. ఎందుకండి వాళ్ళ మనవరాలు అట్లేదు, వీళ్ళ మనవరాలు అట్లేదు, వాళ్ళ త వాళ్ళ కూతురు అట్లేదు, వాళ్ళ చెల్లెలు అట్లేదు అని మా మీద ఏడుస్తారు. ఎందుకండి ఏడవమాకండి అట్ట, మీ ఏడుపులే మాకు దీవెనలు అవుతున్నాయి. దేవుడు ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా దేవుడే చూసుకుంటాడండి. మీరు అన్నంత మాత్రం ఏమైతే కాదు. ఇంకేదో మాల్ అంట, మాల్కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇక్కడ మా షాప్లో కావాల్సినవి అయితే తీసుకున్నాం. మళ్ళీ ఇంక ఈ ప్లేస్కి రావాలంటే అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి ఎన్నిసార్లు తిరగాలండి. ఇక్కడ కొన్ని తీసుకోవాలి, అక్కడ కొన్ని తీసుకోవాలి, అన్నీ చూసుకొని మళ్ళీ అవి కావాలి, షాప్లోకి ఏమేం కావాలి అన్నీ తీసుకుంటూ ఉంటాం. ఇక్కడ పని అయిపోయినాక వేరే సాటుకు వెళ్ళి మళ్ళీ వేరే సాట అయితే ఇంకో కొన్ని తీసుకోవాలి. ఎన్ని తీసుకోవాలనుకో కొట్లో సరుపులు, సబ్బులు, ఇలా కందిపప్పు ఇలాంటివన్నీ ఈ షాప్లో అయితే తీసుకుంటాము. మళ్ళీ ఇక్కడికి వచ్చి అవన్నీ అయితే తీసుకున్నాము. తినడానికి ఏమన్నా పెట్టండి అంటే వేరుశనగ పప్పు అని బెల్లం అయితే పెట్టారు. ఇక మేమైతే తీసుకునేది ఈ షాప్ అండి. ఇక్కడ ఎంత లగేజ్ అవన్నీ మేమే ఆటోలో పెట్టుకోవాలి. ఇవన్నీ ఎవరు చూడరండి, వెళ్ళారు వచ్చారు అనే చూస్తారు. పిచ్చి పట్టి వెళ్తామండి. చూడండి, ఇదే మేము షాప్ అయితే మేము తీసుకున్న షాపు. మాకు తగ్గ చోట తీసుకుంటాం, తగ్గ తీసుకుంటాం. ఎక్కువ బడ్జెట్లో అయితే ఏం తీసుకోమండి, ఇక్కడే తీసుకుంటాము. అవి అయితే తింటా ఉన్నామండి. డబ్బులు అయితే వాళ్ళు అయితే బిల్లు ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ఎగ్ షాప్కి అయితే వచ్చాము. మళ్ళీ ఇక్కడ కోడిగుడ్లు అయితే తీసుకోవాలి. ఇవి కూడా మా షాప్లోకేనండి, ఇంట్లోకి అయితే కాదు. ఇంకా ఇక్కడ ఎగ్స్ తీసుకొని మళ్ళీ ఆటోలో పెట్టుకొని మళ్ళీ ఆటో కాడికి అయితే వెళ్ళాలి.
అవన్నీ తిరిగి వచ్చేలేకే మొహం చూడండి ఎలా పీక్కపోయిందో. ఆటోలో వేసుకొని అయితే మేమైతే వస్తున్నాము. ఎంత జర్నీ అయితే చేయలేమండి. అయినా కూడా ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటికాడ స్టిచ్చింగ్ అయితే చేయాలి. మొహం చూడండి ఎంత పీక్కపోయిందో. ఇంత జర్నీ అయితే చేయలేను నేనైతే. అయినా సరే ఎన్ని మాటలు అంటారండి. అన్నమాకండి, మీకు ఆడపిల్లలు ఉన్నారు. నిద్ర కూడా వస్తుంది. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.